రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు మనం బాపట్ల జిల్లా నగరం మండలం పూడివాడ గ్రామంలో ఉన్నటువంటి రాజా శివశంకర్ గారి దగ్గర అయితే ఉన్నాం. దాన్ మీరు చూస్తున్నటువంటి వరి పొలం అంతా కూడా రెండు ఎకరాలు అయితే మాత్రం మినీ కిట్ అయితే మాత్రం తీసుకొచ్చి ధాన్ సెవెంటీ ఫైవ్ వెరైటీని అయితే మాత్రం సాగు చేశారు. అసలు దీని గురించి ఇది ఏ విధంగా పండుతుంది, ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది, రైతుకి ఏ విధంగా ఉంది, ఇది ఎలాంటి రోగ లక్షణాలని తట్టుకునే వెరైటీ ఏంటనేది మనం పూర్తి వీడియో కూడా మనం శివశంకర్ గారిని అయితే మాత్రం ఓ వీడియో అయితే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ అయితే తీయడం అయితే జరిగింది. మనం అసలు ఒక్క ముక్కలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ధాన్ సెవెంటీ ఫైవ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, దీని విధానం ఏంటి అని మొత్తం కూడా మనం అడుగుదాం. నమస్కారం శివశంకర్ గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు మనం చూస్తున్నట్టు ధాన్ సెవెంటీ ఫైవ్ అనే వెరైటీని మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది, దీనికి ఎలాంటి తెగులను తట్టుకునే వెరైటీ?
ఈ DRR dhan seventy five అనే రకాన్ని నేను రాజేంద్ర నగర్ నుంచి తీసుకురావడం జరిగిందండి.
ఓకే
ఇది ఎకరాకు అరవై బస్తాలు దిగుబడి, అంటే సుమారు నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది.
ఓకే
నాగా నేనుగా కూడా తెచ్చి మన పొలంలో నాటుకొని ఎంత వస్తుందో చూసి దాని తర్వాత రైతులు చెప్దామన్న ఆలోచనతో నేను ఈ బ్యాగ్ తెచ్చుకోవడం జరిగిందండి. నేను పది కిలోల విత్తనం తేవడం జరిగింది.
ఓకే
ఈ పది కిలోల విత్తనాన్ని నేను నారు పోసుకొని నాటుకున్నాను.
ఓకే అంటే బెంగాల్ కూలీల సహాయంతో పలసగా నాటారు.
రెండు ఎకరాలు నాటడం జరిగిందండి. అవును సార్, అవునండి.
ఓకే, ఇప్పుడు దీనికి పంటకాలం ఎన్ని రోజులు ఇది?
వారు చెప్పడం నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు చెప్పారండి.
ఓకే
అట్లాగే ఉండండి, నాకు బీపీటీతో పాటు సేమ్గా వస్తుందండి.
ఓకే, దొడ్డు రకమా సన్న రకమా?
సన్న రకం అండి, సన్న రకం అండి.
ఇది సన్న రకం. ఓకే, మనం చూస్తున్నట్టయితే ఇది పంట దిగుబడి ఎన్ని వస్తాయి అని చెప్పారు, మీకు ఎన్ని వచ్చేటట్టు ఉన్నాయి?
వారు చెప్పడం అరవై బస్తాల దాకా చెప్పారు, కానీ నాకు నలభై ఐదు నుంచి యాభై బస్తాలు వస్తుంది అనేసి ఆశాజనకంగా ఉన్నానండి.
ఓకే, ఇప్పుడు దాకా ఎన్నిసార్లు మందులు కొట్టారు, ఎన్నిసార్లు పిండి వేశారు, ఎంత ఎంత వేశారు?
పిండి రెండు సార్లు వేసానండి. మొత్తం మీద రెండు కట్టల యూరియా, ఒక కట్ట డిఏపి, అరకట్ట పొటాష్ వేయడం జరిగిందండి రెండు ఎకరాలకి.
ఓకే
అంతేకాకుండా పురుగు వచ్చిందండి, దానికోసం క్లోరో ఫిఫ్టీ ఫిఫ్టీ ఈసీ ఒకసారి కొట్టడం జరిగిందండి.
ఓకే, అంటే అంత ముందు వేసిన పంటలు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది ఈ వ్యవసాయంలో మీకు?
నేను దగ్గర దగ్గరగా రెండు వేల పద పదహైదు నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే
ఈ ఇందులో కూడా ఎప్పుడు కూడా పురుగు మందులు కానీ తెగులు మందులు, పాము పళ్ళకు కానీ రకరకాల మందులు మార్చి మార్చి కొట్టడం జరుగుతూ ఉంది.
ఓకే
ఇలాంటి పరిస్థితుల్లో ఈ వెరైటీ వేసుకోవడం వల్ల నాకు ఆ యొక్క పురుగు మందులు పెట్టే ఖర్చు అనేది చాలా తక్కువగా ఉందండి. అట్లా పెట్టుబడి కూడా చాలా తక్కువగా ఉందండి. దీనికి ఈ వెరైటీ అనేది అందరూ సాగు చేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే, మనం చూస్తాం కదా రాజా శివశంకర్ గారు అయితే మాత్రం దీని గురించి పూర్తి వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి అయితే వీడియో చూడొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.